హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ టమాటా చిక్కుడుకాయ కర్రీ చేసుకుందామండి. ముందుగా కాలీఫ్లవర్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ పోసి శుభ్రంగా కడుక్కొని గిన్నెలో ముక్కల్ని వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి స్టవ్ మీద రెండు పొంగులు రానిస్తే ఏమన్నా సన్న మనకి కనిపించని ఏమన్నా బ్యాక్టీరియా ఉంటే పోతుందండి. దీన్ని వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. చిక్కుడుకాయని స్టవ్ మీద పెట్టి కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి మగ్గనివ్వాలి. ఈలోపు కాలీఫ్లవరు పొంగు వచ్చిందండి. దీన్ని వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. చిక్కుడుకాయ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక స్పూ ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకొని వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత టమాటా ముక్కల్ని వేసి వీటికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. కాలీఫ్లవర్లో చిక్కుడుకాయలు ఉడికేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి వాటికి సరిపోతుంది. ఇప్పుడు టమాటాలో కూడా ఉప్పు వేసాం మగ్గటానికి. చిక్కుడుకాయలు కాలీఫ్లవర్ ఉడికిపోయినాయి కదా, అవి కూడా వేసుకొని కొంచెం సేపు కలుపుకొని తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో ఎలాంటి మసాలా వేయలేదండి, కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్, ఒక అరకప్పు వాటర్ పోసుకొని కొంచెం సేపు కలుపుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. కాలీఫ్లవర్ టమాటా చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ అండి.